Hi friends, young tiger అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న war 2 మూవీ నుంచి ఒక క్రేజీ అప్డేట్ మేము ముందుకు వచ్చేసి ఆ మూవీ అప్డేట్ ఏంటో వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, war 2 మూవీలో young tiger NTR, Bollywood star Hrithik Roshan నటించడం జరిగింది. అయితే ఈ మూవీని భారీ బడ్జెట్ మూవీగా నిర్మించడం జరిగింది. అయితే ఈ మూవీని తెలుగులో చాలా పెద్ద ధరకి నాగవంశీ తీసుకోవడం జరిగింది. 80 కోట్లు పెట్టి తెలుగులో ఈ మూవీని కొనుగోలు చేయడం జరిగింది. దానికి ఒకే ఒక్క రీజన్ యంగ్ టైగర్ ntr. అయితే ఇప్పుడు ఈ మూవీ తెలుగులో 80 కోట్లు పైగా కలెక్ట్ చేయాలి కాబట్టి తెలుగులో ఈ మూవీని ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ప్లాన్ చేస్తున్నారు. అది కూడా 10వ తారీఖున గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు నాగవంశీ. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ntr తో పాటు బాలీవుడ్ స్టార్ hrithikroshan కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా నాగవంశీ ఈ మూవీని విజయవాడలో ప్రీ రిలీజ్ ఈవెంట్ 10వ తారీఖున, ఆగస్ట్ 10వ తారీఖున ప్లాన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మూవీ ఆగస్ట్ 10వ తారీఖున ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు కాబట్టి విజయవాడలో ఫ్యాన్స్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే ముందుగానే ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే war 2 మూవీ రిలీజ్ ఇంకెన్నో రోజులు లేదు, 2 వారాలు మాత్రమే ఉంది. అందుకే మూవీ టీం ప్రీ రిలీజ్ ఈవెంట్తో పాటు హైప్ క్రియేట్ చేయాలని చూస్తుంది. అదేవిధంగా మూవీకి ఆల్రెడీ హైప్ క్రియేట్ అయి ఉన్నప్పటికీ ఆ బడ్జెట్కి ఆ మూవీ హైప్ సరిపోదు కాబట్టి ఇంకా హైప్ ఇంకా క్రియేట్ చేయాలని చూస్తుంది. అదేవిధంగా భారీ బడ్జెట్తో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేయాలని మూవీ టీం చూస్తుంది. ఇదే జరిగితే తెలుగులో ఇప్పటి వరకు ఎన్ని జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్నింటికి ఇది బ్రేక్ చేయడం గ్యారంటీగా కనిపిస్తుంది. అదేవిధంగా యంగ్ టైగర్ అభిమానులు కూడా war 2 కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే war 2లో hrithikroshan, ntr ఇద్దరిని ఎవరు బాగా చూపించారు, ఎవరు యాక్టింగ్ ఎంతలా ఉందని తెలుసుకోవడం కోసం ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా war 2 మూవీ కోసం మనం చూసుకున్నట్టయితే టికెట్లు ఇంకా రిలీజ్ చేయలేదు, ఎందుకంటే 2 వారాలు మాత్రమే ఉంది, దగ్గరలో రిలీజ్ చేసిన టాక్ నడుస్తుంది. అయితే ఇప్పుడు war 2 movie, Coolie movie ఒకే రోజు రిలీజ్ అవుతున్నాయి. ఈ రెండింటిలో మీరు ఏ మూవీకి వెళ్తారనే దాని గురించి కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.